కాలువ కానీ గుంత తీసినారు, పది రోజులు అవుతుంది. ఏమి ఇంకా ఎవరు ఏం పట్టించుకోలేదు.
ఆ.
అంతా వాసన, గుంతలో పడేట పిల్లలు పడుతున్నారు అప్పుడప్పుడు. బళ్ళ మీద పోయేటోళ్ళకి చాలా ఇబ్బంది అయిపోయింది. చాలా అందరికీ ఇబ్బంది అయిపోయింది. ఈ గుంత ఏమి ఏం కదా, లేకుంటే పూడ్చాలన్నా ఏమి అర్థం కాలే. బుడిస్తే ఒక సమస్య, పూడ్చకుంటే ఒక సమస్య అన్నట్టుంది ఇది. అందరు రాత్రిపూట అందరూ ఇబ్బంది పడుతున్నారు ప్రజలు. వెంటనే పూడ్చవాలని కోరుతున్నాము.
చెప్పు.
కాలువ కానీ గుంత తీసినారు, పది రోజులు అవుతుంది. ఏమి ఇంకా ఎవరు ఏం పట్టించుకోలేదు.
ఆ.
అంతా వాసన, గుంతలో పడేట పిల్లలు పడుతున్నారు అప్పుడప్పుడు. బళ్ళ మీద పోయేటోళ్ళకి చాలా ఇబ్బంది అయిపోయింది. చాలా అందరికీ ఇబ్బంది అయిపోయింది. ఈ గుంత ఏమి ఏం కదా, లేకుంటే పూడ్చాలన్నా ఏమి అర్థం కాలే. బుడిస్తే ఒక సమస్య, పూడ్చకుంటే ఒక సమస్య అన్నట్టుంది ఇది. అందరు రాత్రిపూట అందరూ ఇబ్బంది పడుతున్నారు ప్రజలు. వెంటనే పూడ్చవాలని కోరుతున్నాము.
మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.